అదృష్టం త్వరగా కలగాలంటే వీటిని పాటించి చూడండి, మీకు మంచి అద్భుతాలు జరుగుతాయి. ఏమిటంటే ఆంజనేయ స్వామి హనుమాన్ చాలీసాని చదవండి. ప్రతిరోజు నిత్యం హనుమాన్ చాలీసా చదవటం వలన మంగళం జరుగుతుందనమాట. హనుమ హనుమంతుడు అంటే మంగళం కాబట్టి హనుమాన్ చాలీసా వల్ల ఆయన కృప మనపై ఉంటుంది. చాలామంది ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలతో సతమతం అవుతుంటారు. అలాంటి వారు కింద చెప్పిన పరిహారాన్ని పాటించండి. ఏమిటంటే ఆలయానికి వెళ్ళినప్పుడు రావి చెట్టు కింద జంట నాగుల విగ్రహం ఉంటుంది కదండి, ఆ విగ్రహానికి పాలతో అభిషేకం చేయండి. ఎందుకంటే ఆదిశేషులైన నాగులకి మనం పాలాభిషేకం చేయటం వలన ఎలాంటి కుజగృహ కుజగ్రహ దోషాలు ఉన్నా పోతాయన్నమాట. పాలతో అభిషేకం చేసిన వెంటనే విగ్రహంపై పసుపు కుంకుమ చల్లండి. అలాగే తర్వాత నాగుల తోకల దగ్గర జిల్లేడు ఆకుపై బెల్లం ముక్కను బెల్లం ముక్కను ఉంచండి. ఇలా చేస్తే చాలా ఫలితాలు ఉంటాయన్నమాట. ఈ పరిహారాన్ని మంగళవారం పాటించాలి, ఎందుకంటే మంగళవారం మంగళకరం కాబట్టి. ఇలా తొమ్మిది వారాలు చేస్తే మంచి ఫలితం ఉంటుంది. రోజు ప్రతిరోజు నిత్యం హనుమాన్ చాలీసా చదవండి, వినండి. అండ్ ఆయన కృప, ఆయన కటాక్షం ఉండటం వలన మనకు చాలా మంచి జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. If you like this video, you can subscribe my channel and click on bell icon. Thanks for watching. For more videos, please do subscribe my channel. See you again next video.